అనేది ఆకాశం చిల్లులు పడేలా అరిచాను. మళ్ళీ పాటిందయ్యా, చెప్పింది కదా, ఏమైంది అంగడా అమ్ముకునే గొంగడా? హనుమకొండలో ఫస్ట్ చెప్పిన కదా సారు ఇంటికి పోతాడని ముహూర్తము, అప్పుడే చెప్పిన పాడుడు కాదు, పాడొచ్చు, పాడడానికి 10 ఏళ్ళు అయింది పాటలు వదిలేసి. మాటలతోటే వాళ్ళు కట్టుకున్న కోటలను కూలదనినాం కదా, ఇంకా పాటల్లో ధర్మగల్లా తల్లి ఓలొచ్చుమమ్మ, నీ కొడుకు పుట్టలు సల్లగుండాని, కూసుంత కూరుంటే ఈ మాయమ్మ, కాసంత గంజి ఉంటే పొయ్యి మామన్న అమ్మ అనే యాచన గీతం కాదు పాట అంటే. ఆ పాటతోటే కదా తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఆ పాటతోటే కదా దిక్కులు దిగంతాలు నిద్రపోకుండా చేసింది, అదే పాట కదా. ఇవాళ బర్త్డే పాటలు పాటలు మారింది. పాట అంగడి కాదు, పాట అంటే ప్రాణం, పాట అంగడి కాదు, అమ్ముకునే గొంగడి అంతకంటే కాదు, జీవన పాట. అలాంటి పాట ఏం చేసినా 20 ఏళ్ళు అదే పాడినే కదా. ఈ ములకనూరు నిజంగా ఎంత గొప్ప ఊరు ఇది. ఈ ములకనూరు చీరలు అనే పేరు కూడా ఉండేదన్న, మేము గుర్తు చేస్తున్నా. ములకనూరు చీరలకు చిన్నప్పుడు పెద్ద పేరు, భువనగిరి గురువులు ములకనూరు చీరలు అంటే ఇక్కడ మొగ్గాలు కూడా వర్ధిల్లినాయి, కానీ దాన్ని మీరు కనుమరుగు చేశారు. మా ఊళ్ళో బట్టలు కట్టుకొని వచ్చేటోళ్ళు, మా ఊరేం దూరం కాదు, ఎక్కడి నుంచో బతికొచ్చినాను, ఇక్కడనే తెలంగాణ పట్టణంలో నడి బొడ్డు రాయిలో ఉన్న రేవర్తి బయలారపల్లె నాకు తలాపన ఉంటుంది. ఇదే మా ఊరు. ఎంత గొప్ప సమయానికి ఇంత గొప్ప పండుగకు నన్ను ఆహ్వానించి ఈ గౌరవాన్ని కలగజేసిన ములకనూరు సాహితీ పీఠానికి సదా కృతజ్ఞతతో సెలవు.